మనకు ఎంపీగా Vemireddy Prabhakar Reddy గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఫస్ట్ మనకు నిలబడే అభ్యర్థుల గురించి కూడా మనం తెలుసుకోవాలమ్మా. అంటే మీకు 2 పాయింట్లు చెప్పేస్తా. Vemireddy Prabhakar Reddy గారి మాటగా, ఆయన వ్యక్తిగతంగా చెప్పమన్నటువంటి మాటగా, మైనార్టీల మీద ఈగ కూడా వాళ్ళనీయడమ్మా. అల్లా సాక్షిగా చెప్తున్నాను, భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, మైనార్టీల మీద ఈగ కూడా వాలనీయడు. ఇంకెంతకు మించి నేను ఎక్కువ డిస్క్రిప్షన్ చెప్పలేదు, ఒక్క పదంలో చెప్పేశా. రోజు Vemireddy Prabhakar Reddy గారు మీకు తెలుసో తెలియదో, ఆయన ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి కట్టించున్నారు. నెల్లూరు జిల్లాలో కాదు కదా, రాష్ట్రంలో కాదు కదా, అంత పెద్ద స్కూలు, అంత అందమైన స్కూలు వేరేది ఉండదు. ఈరోజు 270 మంది విద్యార్థులు ఆ స్కూల్లో చదువుతున్నారు. 270 మంది చదువుతుంటే దాంట్లో 40 మంది పై ఇచ్చిలకే ముస్లిం మైనార్టీ పిల్లకాయలు చదువుకుంటున్నారు. సరే, చదువుకుంటున్నారు, స్కూల్ గురించి చెప్తున్నారు, బాగానే ఉంది అని మీరు అనుకోవచ్చు. ఆ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే పిల్లకాయలకి సాక్సులు కానించి, షూలు కానించి, పెన్సిళ్ళు కానించి, పెన్నులు కానించి, బ్యాగు కానించి, ట్రాన్స్పోర్ట్ కానించి, మధ్యాహ్నం పూట భోజనాలు కానించి, సాయంత్రం పూట స్నాక్స్, మిల్క్తో సహా, మళ్ళా వాళ్ళని ఇంటికి వదిలిపెట్టడంతో సహా అన్నీ ఉచితం ఆ స్కూల్లో. అలాగా 270 మంది పిల్లల్ని హై ఎండ్ ఎడ్యుకేషను రూపాయి డబ్బు తీసుకోకుండా వస్తువులతో సహా అందిస్తూ వాళ్ళని మంచి భవిష్యత్తు అందిస్తున్నారంటే ఎంత మనసు కావాలమ్మా. మనం ఒక్క బిడ్డను చదివించుకోవాలి అంటే మన ఇంట్లో మీకు తెలుసు, మీ ఏడుండే వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఉంటారు. 15,000 10,000 కట్టాలంటే టీచరు స్లిప్ ఇచ్చి పంపిస్తుంది బిడ్డ చేత. అది రేపు కడతామంటే రేపు కడితే పర్వాలే, లేదంటే మా ఓనర్ ఒప్పుకోవట్లేదు, కట్టినప్పుడు పంపించండి మీ బిడ్డనని చెప్పి నిర్మోహమాటంగా పంపించారు లేదా? మీకు పంపిపోయినా మీకు తెలిసిన వాళ్ళు పంపించుంటారు. ఎగ్జాంపుల్ అమ్మా, మన ఉర్దూ పాఠశాలలో చదివిస్తున్నా కూడా ఇది ఏడుంటుంది, వాళ్ళు భలే స్ట్రిక్ట్ వాళ్ళు, ఆయన ఫారెన్లో ఉంటాడు ఆయన ఓనరు. నేను చాలామంది ఫీజు కడతా ఇక్కడ. వాళ్ళు డబ్బు కట్టకపోతే మొహమాటమే లేదు. అలాంటిది 270 మంది విద్యార్థుల్ని రూపాయి డబ్బు లేకుండా చదివించాలంటే ఎంత మనసు రావాలా. తర్వాత మీ అందరిది నెల్లూరు అయి ఉండొచ్చు, లేదా మీ బంధువులది ఆత్మకూరు వైపు కానీ ఉదయగిరి వైపు కానీ ఎవరో ఒకరు ఉండి ఉండొచ్చు. మీ బంధువులు ఉదయగిరి వైపు కానీ ఆత్మకూరు వైపు కానీ ఒకసారి కనుక్కోండి. ఆడ నీళ్లు బాగుండవు, తాగే నీళ్లు ఫ్లోరైడ్ ఉంటుంది అనమాట. ఫ్లోరైడ్ అంటే ఏమవుద్దంటే పళ్ళు పసుపుగా వచ్చేస్తాయి, గోర పళ్ళు వస్తాయి, ఎముకలు కాళ్ళు అన్నీ కూడా సరిగ్గా ఉండవు, కిడ్నీలు పాడైపోతాయి ఆ నీళ్ళు తాగితే. అలాంటి ప్రాంతాల్లో 150 వాటర్ ప్లాంట్లు పెట్టించారు ఫ్రీగా.
150 వాటర్ ప్లాంట్లు పెట్టియటం కూడా గొప్ప విషయం కాదు, ఎవరైనా పెట్టిస్తారు అనుకుంటాం. ఈ రోజుకి కూడా 2016 సంవత్సరం నుంచి ఈ రోజుకి కూడా మెయింటెనెన్స్ అమ్మా. అన్నిటికంటే కష్టం ఏంటంటే కారు కొనటం ఈజీయే, బైక్ కొనటం కూడా ఈజీయే. పోయామా 20,000 డౌన్ పేమెంట్ కట్టామా బైక్ ఇచ్చేస్తాడు. కాదు కదా, రోజు ఆమె పెట్రోల్ పోయాలా, రిపేర్ అయితే మెకానిక్ కాడికి తీసుకుపోవాలి, ఇట్లా సమస్యలు ఉంటాయి. అలాగా దానికి కూడా మెయింటెనెన్స్ ఈ రోజుకి చేస్తున్నారు. ఎవరైతే మతపరంగా కానీ ఎవరు ఏ సహాయం అడిగినా కూడా అన్ని సహాయాలు చేస్తా ఉన్నారు. అవన్నీ బయటికి చెప్పుకునేట్టు కాదు.